కావేరి, ఈ సర్పంచ్ ఎలక్షన్లల్లా ఒక స్వాతంత్ర సమరయోధుడు 95 ఏండ్ల ఒక పెద్ద మనిషి గెలిచిండు. ఎరికేనా? అది ఏడనో తెలుసా నీకు? వాళ్ళ కొడుకు మనందరికీ మస్తు ఎరక, పైగా ఎమ్మెల్యే కూడా తెలుసా ఇప్పుడు?
ఎమ్మెల్యేనా? ఎవరబ్బా?
అయ్యో కావేరి, నీకు బాగా తెలుసు. ఆ సార్ పేరు చెప్తే అయ్యో గా సారా నాకెందుకు తెలియదు విద్య అంటావు. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు సారు విద్యుత్ శాఖ మంత్రి కూడా చేసిండు.
ఓహో, మన తుంగతుర్తి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సారా? వాళ్ళ బాబు సర్పంచ్ గా పోటీ చేసి గెలిచిండా?
అవును, వాళ్ళ నాయన గెలిచినందుకు మన ఎమ్మెల్యే సారు సన్మానించి ఆశీస్సులు తీసుకున్నాడు. చూద్దాంపా ముచ్చటేందో ఒకసారి.
ఇక సర్పంచ్ ఎన్నికల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి తండ్రి ఘన విజయం సాధించిండు. ఇక తుంగతుర్తి నియోజకవర్గం నాగారం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిండు 95 ఏళ్ల స్వతంత్ర సమరయోధుడు. ఇక పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన తండ్రి గుంటకండ్ల రామచంద్రారెడ్డిని సన్మానించిండు కొడుకు గుంటకండ్ల జగదీష్ రెడ్డి. ఇక ఆశీస్సులు తీసుకున్నాడు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సారు వాళ్ళ నాన్న నుంచెలి.